శేషాచలం అడవుల్లో మాత్రమే లభించే అపురూపమైన ఎర్రచందనం అక్రమ రవాణాకు గురవుతుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల్లో దొరికిన ఎర్రచందనం తిరిగి ఆంధ్రప్రదేశ్కి తేవడంలో కేంద్రం సహకారం అందించిందని తెలిపారు. ఇప్పటి వరకు పట్టుబడిన ఎర్రచందనం రెండు లక్షల అరవై వేల దుంగలకు చేరింది. రాష్ట్రాల మధ్య సమన్వయం, ప్రత్యేక ఆదేశాలతో ఈ విలువైన వన సంపదను కాపాడుతున్నామని ఆయన వెల్లడించారు.
ఆ గౌరవ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు నేను అడిగింది ఏంటంటే, వీళ్ళ స్టేట్ టు స్టేట్ ఒక ఇంటర్ ఒక కోఆపరేషన్ కావాలి మాకు, ఒక అండర్స్టాండింగ్ లేదు, లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ లేదు, లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు. ఎందుకంటే నేపాల్లో మన ఆంధ్రాకి చెందిన ఎర్రచందనం అక్కడ దొరుకుతాం. ఎర్రచందనం మేజర్లీ ఆంధ్ర, ముఖ్యంగా మన శేషాచలం కూడా ఇక్కడ దొరికింది. నేపాల్లో పట్టుబడితే అది కూడా కొన్ని వందల కోట్లు పట్టుబడితే నేను ఛార్జ్ తీసుకోగానే ఫస్ట్ పెట్టిన ఇది సంతకం ఏంటంటే అక్కడి నుంచి తీసుకురావాలి, అది మన రాష్ట్రాలకు ఎందుకు లేదని చెప్పి నేను ఆ ఇనిషియేటివ్ తీసుకుని కర్ణాటకకి వెళ్ళి కర్ణాటక ప్రభుత్వాన్ని అటవీ శాఖ మంత్రి గారిని ఈశ్వర్ ఖండ్రే గారిని మాట్లాడి వారితో మాట్లాడి we have letter of understanding between states system మన కర్ణాటకకి తమిళ మన ఆంధ్రకి. అలాగే మనకి భూపేంద్ర యాదవ్ గారి దగ్గరికి వాళ్ళకి ఏం చెప్పారంటే, ఇది మీరు అన్ని స్టేట్స్ మీరు అప్లై చేయండి మీరు అని ఆ రోజు కోరితే తర్వాత రిపీటెడ్ మీటింగ్స్ జరిగింది, టూ త్రీ మీటింగ్స్ జరిగింది.
జరిగింది సార్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో జరిగింది సార్. ఫైవ్ మీటింగ్ జరిగింది సార్.
ఫైవ్ మీటింగ్స్ తర్వాత now agreement అంటే ఏ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకు ఎర్రచందనం దొరికినా కానీ మనకి ఆ స్టేట్ మనకు తిరిగి అప్పగించేస్తుంది. అది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇనిషియేటివ్. సో దాని ద్వారా ఎస్పీ గారు తన టాస్క్ ఫోర్స్ నిప్పించి ఎంతమంది తెలుసు మనకు డీటెయిల్స్.
Twenty five to thirty crores properties ఉన్నాయి
Twenty five thirty crores.
ఇప్పుడు రీసెంట్గా ఎంపీ కూడా five tons.
and at the same time one forty nine persons other states నుండి అదర్ స్టేట్ అఫెండర్స్ అందరినీ కూడా ఎన్బిడబ్ల్యూసీ ఎగ్జిక్యూట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ మధ్యకాలంలో మనం టాస్క్ ఫోర్స్ ఎయిటీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ని మనం రీచ్ అవ్వడం జరిగింది సార్.
అలాగే ప్రత్యేకించి ఉమ్మడి కడప జిల్లా ముఖ్యంగా రెండు మూడు జోన్స్ చాలా విపరీతంగా జరుగుతుంది. అంటే అది చాలా అసలు విలువైన ఉంటుంది. అసలు ఆ సిస్టమ్ అంతా ఆ అడవికి చాలా అవసరం. ఒకటి నేను గవర్నమెంట్తో మన డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా చెప్పింది ఏంటంటే, మొన్న రివ్యూ మీటింగ్లో కూడా ప్రత్యేకించి పేషెంట్ నుంచి నేను మాట్లాడుతుంది, ఎర్రచందనం ఏదైనా సరే మిగతా అవసరాలకు కావాలంటే ఫా తోటల్లో పెంచుకోవచ్చు, ఫార్మ్స్లో పెంచుకోవచ్చు, మేబీ అది వాళ్ళు వాడుకోవచ్చే. కానీ ఇది మటుకు ఈ అడవులకే పరిమితం అయి ఉండాలి. ఎందుకంటే ఈ ఎకో సిస్టమ్ని, ఈ బయోడైవర్సిటీని కాపాడేది మొక్క. సో అందుకని దీని మీద ప్రత్యేకించి మేము శ్రద్ధ తీసుకుంటాము. ఈ ప్రత్యేకించి ఈ మీడియా మీ పత్రి మీకు ఈ మీడియా సమావేశం నుంచి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, to all the red sandal smugglers, నలుగురిని కింగ్ పిన్స్ని ఐడెంటిఫై చేశారు. ఇట్స్ వాళ్ళని ఎలా పట్టుకోవాలి, ఏం తీసుకురావాలని దాని మీద చెప్పే కాదు కాబట్టి కాదు కాబట్టి అవి ఆ టాస్క్ ఫోర్స్ కానీ state police and with the help of forest department దాన్ని తీసుకెళ్తారు ముందుకి. కానీ రెడ్ శాండర్స్ ఇది వెంకటేశ్వర స్వామి గాయం నుంచి పుట్టిన చెట్టు. సెంటిమెంటల్గా దయచేసి దీన్ని శేషాచలం అడవుల్లో ఉన్న ఎర్రచందనాన్ని దయచేసి ఎవరు కొనకండి. That's my first appeal. రెండు, ఎవరైనా సరే ఉపాధి లేక మీకు ఏదైనా కొట్టేస్తుంటే కన్సర్న్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, లేదా కన్సర్న్ లీడర్స్ దగ్గరికి వెళ్ళండి. స్థానికంగా ఇక్కడ ఎవరన్నా కూర్చోబెట్టి సహాయపడితే దానికి ఏదైనా ఆల్టర్నేట్ ఎంప్లాయ్ ఉంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చాలా విపరీతమైన ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది. ఉదాహరణకి ఒక సంవత్సరం అటు ఇటుగా, అంటే ఒక ఇది మీ దృష్టికి తీసుకురావడానికి, పొద్దున డిపోలోకి వెళ్తే నేను అక్కడ ఉన్నది దాదాపు రెండు లక్షల అరవై వేల దుంగలు, ఎర్రచందనం దుంగలు. అంటే కనీసం రెండు దుంగలైనా కలిపి ఒక చెట్టు అనుకుంటే ఈ ఆరు సంవత్సరాల్లో, ఐదారు సంవత్సరాల్లో లక్ష ముప్పై వేల ఎర్రచందనం చెట్లు అడ్డగోలుగా నరికేశారు. ఇది మనకి ఆన్ రికార్డు మనకు ఉంది ఇప్పుడు. సో నేను మిగతా అధికారులందరితో మాట్లాడుతున్నప్పుడు దీని విలువ ఎంత ఉండొచ్చు అంటే, యాజ్ ఆన్ now మార్కెట్లో ఇప్పుడున్న నలభై లక్షల టన్ను అనుకుంటే, మెట్రిక్ టన్ అనుకుంటే దాదాపు రెండు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఇప్పుడు మనకు ఉన్నది. అసలు ఇది పట్టుకున్నది, పట్టుకున్నది ఎంత ఉంటుందంటే దీనికి కనీసం రెండింతల నుంచి మూడింతల దాకా ఉంటుంది అనేది ఒక నా స్మగ్లింగ్ చేయబడింది. సో నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ముందస్తుగా ఏం చేసాం, ఏంటి ఇష్యూస్ ఉన్నాయంటే, మేము కర్ణాటక డిపా రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు అంటే ఎంత అలసత్వంతో ఉన్నాం అని చెప్పడానికి నూట నలభై కోట్ల ఎర్రచందనం దొంగలు కర్ణాటక అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దాన్ని వాళ్ళు అమ్మేశారు. అది నేను కుంకి ఏనుగుల కోసం వెళ్ళి వాళ్ళ ఇంటరాక్షన్లో వాళ్ళు thanks చెప్తున్నారు, మీకు thanks చెప్పాలి, మాకు మీ మీ వల్ల మాకు నూట నలభై కోట్లు మా అటవీ శాఖ వచ్చినాయి. ఏంటి వచ్చినాయి అంటే, మీరు కొట్టేసిన ఎర్రచందనం, మీ స్మగ్లర్లు కొట్టేసిన ఎర్రచందనం దొంగలు మేము ఇక్కడ పట్టుకుని దాన్ని వేలం పాటలు అమ్మేసి మాకు నూట నలభై కోట్లు వచ్చినాయి. అంటే దీనికి అప్పుడున్న మంత్రులు కానీ ఒక్కరు కూడా బాధ్యత తీసుకోలేదు. దాన్ని పొలిటికలైజ్ చేయడానికి కూడా పెద్ద ఎక్కువ మాట్లాడలేదు దాని గురించి, ఎందుకంటే జరిగిపోయిన దాని గురించి మనం ఏం చేయలేము. కానీ వాట్ ఏం కరెక్షన్స్ చేయాలి భవిష్యత్తులో అనే దాని మీద ఉంది. దీంట్లో కూర్చోబెట్టి ఎస్పి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ పనిచేస్తూ ఉంది, రెడ్ శాండల్స్ని ట్యాకిల్ చేసే టాస్క్ ఫోర్స్. దీని గురించి కూర్చోబెట్టి అటవీ శాఖ అధికారులతో కానీ అంటే వెరీ అంటే ఈ మీటింగ్ తాలూకు ఇంటెన్షన్ ఏంటంటే, ఎంత స్మగ్లింగ్ జరిగింది ముందు, ఎంతసేపు ఎర్రచందనం జరిగింది, ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది, the volume of smuggling ఎంత ఉంది, ఎంత ఉంది, ఎన్ని దొంగలు ఉన్నాయి మీరు ఊహించుకోండి. రెండు లక్షల అరవై వేల దొంగలు అంటే ఒక లక్ష ముప్పై వేల పచ్చని చెట్లు ఇప్పుడు ఈరోజు మనం కొట్టేస్తే వచ్చినాయి. దీనికి కొన్ని లక్షల చెట్లు కొట్టేస్తున్నారు, కానీ ఇంకో రెండు లక్షలు అదనంగా కొట్టినారు, కానీ తక్కువలో తక్కువ క్లోజ్ టు ఒక one and half to two lakh చెట్లు కొట్టేస్తుంటారు. ఇది మనకి అందని లెక్క. ఇప్పుడు అన్నీ వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద చెట్లు ఏం లేవు, అన్నీ కొట్టేసిన చెట్ల తర్వాత పక్క నుంచి వచ్చే మా మొలకలు కొంచెం పెద్దగా అయినాయి. సో ఎర్రచందనం, ఇది ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే, ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది. అందుకే దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధా పోనివ్వడం ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన మన శాస్త్రాలు చెప్తా ఉంటాం. సో ఎర్రచందనం అనేది అంత ప్రసిద్ధ ప్రాశస్త్యం. ఇట్స్ దాన్ని జస్ట్ ఏదో మనం కూర్చొని ఒక చెట్టు అని కాదు, ఇట్స్ ఒక డివైన్, దీనికి ఒక డివైన్ యాంగిల్ ఒకటి ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం కాపాడుకోవాల్సిన అవసరం, ఎందుకంటే ఒక్కొక్క చెట్టు it creates ఒక బయోడైవర్సిటీ, ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తుంది. కానీ ఇటు అడ్డగోలుగా ఈ డబ్బుల కోసం ఈ అడ్డగోలు ఖర్చు పెట్టేస్తే, ఇష్టారాజ్యంగా చేస్తే అసలు ఎవరు ఏమి చేయలేరు అనుకున్నప్పుడు రాగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాగానే ప్రత్యేకించి మేము పట్టుకుని లా అండ్ ఆర్డర్ ఒకటి, రెడ్ శాండల్స్ మటుకు మేము ఒకటి ఫర్మ్ హోల్డ్ తీసుకోవాలి, ఫర్మ్ స్టాండ్ తీసుకోవాలని నిర్ణయించుకున్నాం. తీసుకున్న తర్వాత మన టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం.